జగచ్చ ఇదం సదేవాసురమానుషం చెప్తున్నారు ఇక్కడ. తత్ అదొక్కటేనయ్యా ఆధారము. దేవతలకి, మానవులకి, రాక్షసులకి, యక్షులకి అన్నిటికీ కూడా ఆధారమైన తత్వం ఒకటి ఉంది. తత్ అది ఎవరు? సూర్య భగవానుడు, అందరికీ ప్రాణదాత అన్నారు. ఎందుకయ్యా అని అడిగాడు పరాశర మహర్షిని మైత్రేయుడు. ఏమయ్యా ఇందాకించి నారాయణుడు అంటున్నావు, నక్షత్రములు అన్నావు, గ్రహములు అన్నావు, మళ్ళీ సూర్యుడు ప్రధానతత్వం అంటావేమిటి అంటే సూర్యమండల అంతర్వర్తి అయిన పరమాత్మ నారాయణుడే కదా. జయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హారి హిరణ్మయ వపుః. ఇది కదా మనం చెప్పుకునేది సంధ్యావందన మంత్రంలో. ఆయన సూర్యుడే వర్షాన్ని కురిపిస్తాడు, సూర్యుడే ఎండలిస్తున్నాడు. సూర్యుడు వర్షాన్ని ఎలా కురిపిస్తాడన్నది మళ్ళీ మహాభారతంలో కూడా అరణ్య పర్వ ప్రారంభంలో చాలా విస్తారంగా చెప్పిస్తాడు. ధౌమ్యుడు స్తోత్రం చేస్తాడు, ధర్మరాజుకు నేర్పుతాడు. ధర్మరాజు ఆ సూర్య స్తోత్రంతో అక్షయ పాత్రని సంపాదించుకుంటాడు. అదొక మరొక గాథ. వివస్వాన్ అంశుభి తీక్ష్ణై ఆదాయ జగతో జలం సోమే ముంచతి. వర్షాలు ఎలా పడతాయో చెప్తున్నారు ఇక్కడ. ఎలాగట? వివస్వాన్ సూర్యుడున్నాడే ఈ మహానుభావుడు, అంశుభి తీక్ష్ణై ఆదాయ జగతో జలం, చాలా వాడి అయిన వేడి అయిన కిరణముల ద్వారా అన్ని చోట్ల నుంచి నీటిని తీసుకుంటాడు. తీసుకుని ఎక్కడుంటారు? సోమే ముంచతి, చంద్రుడు లోపల వదిలిపెడతాడు. అంటే ఎలాగే రాజులట, ప్రభుత్వం వారుట, ప్రభువులుట అందరి దగ్గర వసూలు చేస్తారు, కప్పములు వసూలు చేస్తారు, పన్నులు వసూలు చేస్తారు. ఇవన్నీ కూడా ఖజానాకి చేర్చినట్టుగా, ఖజానా నుంచి మళ్ళీ జనానికి చేరాలన్నమాట, అలాగే చేర్చినట్టుగా చేస్తారు. మరి చంద్రుడు ఏం చేస్తాడు? ఎప్పుడైతే ఇవన్నీ వచ్చాయో పొగ, గాలి, నిప్పు, మేఘము తయారవుతుంది. అంటే యజుర్వేదంలో దీనికి సంబంధించిన అద్భుతమైన వర్ణన ఉంటుంది. ఆవు పొదుగే మేఘమని అంటారు. ఊధస్తే పర్జన్య అంటే చంద్రుడు మళ్ళీ మేఘాలకు కారణమవుతాడు. ఈ మేఘానికి పేరేమిటి? అగ్ని అంటుంది వేదము. అంచేత ఆ మేఘములోంచే నీళ్లు కురుస్తాయి. నభ్రశ్యంతి యతః అభ్రహ, దేని నుంచి అయితే నీరు జారి పడుతుందో, నీరు జారి పడాలంటే మేఘం నిండా నీళ్లున్నట్టయితే కింద పడాలి కదా, కాదు, ఆ మేఘము ఎప్పుడు వర్షించాలో అప్పుడే వర్షిస్తుంది అంటూ సూర్యుడు నాలుగు రకాలుగా నీళ్లు గ్రహిస్తారు అన్నారు. ఎలాగట? సరిత్ సముద్ర భౌమాస్తు తథా ప్రాణి సంభవ.
మొట్టమొదటగా నదులలో నీళ్లు తీసుకుంటారు, సముద్రంలోంచి తీసుకుంటాడు, భౌమాస్తు భూమిలోంచి కూడా నీళ్లు తీసుకుంటాడు. అందుకనే భూమి అంతా ఎండిపోతున్నట్టుగా ఉంటుంది, కానీ లోపల నీళ్లుంటాయి, వాటిని తీసుకుంటారు. అంతేకాదు తథా ప్రాణి సంభవ, మన శరీరాల్లో ఉన్న నీటిని కూడా సూర్య భగవానుడు గ్రహిస్తాడు. అప్పుడు మేఘము తగిన సమయంలో వర్షిస్తుందట. శుద్ధోదకాన్ని అన్నారు. అంటే దీనికోసమనే మహాకవులందరూ కూడా ఆచార్యుణ్ణి మేఘంతో పోలుస్తారు. ఎలాగైతే సూర్యుడు రకరకాల చోట నీళ్ళన్నీ సంపాదించుకుని మేఘము తయారు చేస్తాడో, ఆచార్యుడు కూడా ఎన్నెన్నో గ్రంథముల్లోంచి విషయాలన్నీ సేకరించి ఒక చోట కోశములా చేర్చి అప్పుడు సరైన శిష్యుడు వచ్చి అడిగినప్పుడు వర్షిస్తాడట. కానీ ఆ మేఘం ఒకసారి వర్షించిందంటే మళ్ళీ బయలుదేరాలి నీళ్ల కోసము. కానీ ఈ మేఘము అవసరం లేదు. ఒక వర్షించిన కొద్దీ మరింత మరింత మరింతగా జ్ఞానబోధ చేయగలడు ఆయన. అలాంటిది మేఘాలని వర్షిస్తారట. ఈ మేఘాలు మళ్ళీ రెండు రకాలుగా వర్షాన్ని కురిపిస్తాయన్నారు. మొదటి వర్షం ఏమిట అంటే, ఎందుకు చెప్తున్నామంటే vishnu puranam అన్నది ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి కూడా పెద్దపీట వేసి, ఆధునిక విజ్ఞాన శాస్త్రం అంటున్నది కూడా విష్ణు పురాణంలో ఎంత సులభంగా చెప్పారో గమనించవచ్చు. దానికోసం ఇంత చెప్పుకుంటున్నాం. అంచేత రెండు రకాల వర్షాలుట. ఒకటి ఆకాశగంగలో ఉన్న జలాన్ని ఆకర్షించి సూర్యుడు ప్రత్యక్షంగా కురుస్తాట, మేఘముల సంబంధం లేకుండా. దీని పేరు దివ్య స్నానం అంటారు, నక్షత్ర స్నానం అంటారు. ఇలాంటిది మనం చూడవచ్చును. ఎక్కడా అంటే మనకి ఉగాది సందర్భంలో చూసినట్టయితే ఎక్కడా మేఘములన్నవి కూడా లేకుండా సూర్యుడు తీక్షణంగా వెలుగుతుండగానే కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడతాయి. దాన్ని ఆధారంగా చేసుకుని ఆ సంవత్సరము ఎక్కడ తుఫాన్లు వస్తాయి, ఎక్కడ ప్రమాదాలు జరగచ్చును, ఇలాంటి వర్షాలకి సంబంధించి ఎక్కడ అతివృష్టి, ఎక్కడ అనావృష్టి, ఇలాంటివన్నీ కూడా చెప్పే శాస్త్రములు ఉన్నాయి. ఆ శాస్త్రమునకు పేరేమిటి? రెట్టమత శాస్త్రము. దురదృష్టం ఏమిటంటే ఆ శాస్త్రాన్ని పట్టుకుని తక్కువ చేసి మాట్లాడతారు. ఎవరైనా తలతిక్కగా మాట్లాడుతుంటే వాడు రెట్టమతం వాడు అంటారు. దాని అర్థం అది కాదు. ఉగాది నాడు పడ్డ వర్షాన్ని ఆధారంగా చేసుకుని ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయో చెప్పగలిగిన శాస్త్రం ఉన్నది మేఘములకి సంబంధించిన శాస్త్రము. వరాహమిహిరుడు రాసిన శాస్త్రాలు ఇలాంటివి మనకి 15 దొరుకుతున్నాయి, మనం చదువుకోలేకపోతున్నాం వాటిని. అంచేత అలా కురుస్తుంది దివ్య స్నానం.